నమస్తే మిత్రులు. ఏంటి ప్రశాంతమైన వాతావరణము కనిపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, ఇదే మన విపస్సనా ధ్యానం నేర్పించేటువంటి కేంద్రము. ఆ దమ్మా హాల్ ఉంది చూసారా, అందులోనే మనకు ధర్మాన్ని గురించి చెప్తారేంటి. ఏంటి హైందవ ధర్మం, క్రీస్తు ధర్మం, బౌద్ధ ధర్మం అలాంటివి చెప్తారనుకుంటున్నారా? కానే కాదు, శుద్ధ ధర్మం, ప్రకృతి ధర్మాన్ని మనం నేర్చుకుంటాము. ఆ ధర్మాన్ని ఆచరించడానికి మనకు కావలసినటువంటి ధ్యానాన్ని నేర్చుకుంటాము. ఎటువంటి ధ్యానము ఏ విధంగా చేయాలి అన్నీ కూడా మనం ఇందులో నేర్చుకుంటాము. నేర్చుకున్న తర్వాత ఏ విధంగా ప్రశాంతమైన ఒక శూన్యాగార ప్రాంతంలో మనం ఏ విధంగా నేర్చుకున్నాము, దాన్ని అవలంబించాలో కూడా మనం ఇక్కడ తెలుసుకుంటాము. అందుకనే పగోడాలో కూడా మనకు ధ్యానాన్ని చేపిస్తారు. ఆ ధ్యానంలో మనకు ఏ విధంగా మార్పులు జరుగుతాయి అనేది కూడా మనకు స్పష్టంగా, అనుభవపూర్వకంగా, ప్రత్యక్షంగా తెలుసుకుంటాము, అనుభూతితో తెలుసుకుంటాము. ఖచ్చితంగా మీరందరూ కూడా ఈ ధ్యానాన్ని నేర్చుకోండి, మీ జీవించే కళను నేర్చుకోండి, జీవించండి. ఇదే పగోడా. ఈ శూన్యాగారంలో మనం ధ్యానం చేస్తే ఎక్కడ లేని విలువైన సమాచారాన్ని పొందుకుంటామండి. చెయ్యండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత దానికోసం మళ్ళీ పెడతాను.